హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా గ్రౌండ్కి అయితే గడ్డి మందు కొడుతున్నాం మేము. ఇంకా మా తమ్ముడు వీడియో తీస్తూ ఉంటే మా తమ్ముడు నన్ను తీగాకనా అని అంటున్నాడు. ఎవరంటే సిగ్గు అంట వాడికి. ఇంకా చూడండి, మా అన్న ఆది అన్న అయితే ఈ పెట్రోల్ డ్రమ్ అనమాట. మా గడ్డి ముందంతా కుక్కంతా కొడుతున్నాడు మా అన్న. వీడు మా తమ్ముడు. వీడు నేను వీడియోలు తీస్తాను, నాకు తీయగలనా, నాకు సిగ్గునా, నేను వీడియోలో కనపడకూడదు, ఎవరు నా అమ్మాయి చూస్తే నాకు లైన్ వేస్తుంది, నన్ను లవ్ చేస్తుంది, నాకు అలాంటివన్నీ ఇష్టం ఉండవు అంటున్నాడు మా తమ్ముడు. ఇంకా మంచిదే కదరా అంటే అటువంటి అలవాట్లు నాకు లేవు అంటున్నాడు మా తమ్ముడు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect respect.
ఇంకా సర్లేరా అని చెప్పి నేను ఒక రెండు నిమిషాలు వీడియో తీసేసి సర్లే మళ్ళీ తీయలే అని చెప్పి వెళ్తా అని చెప్పాను. ఇంకా నేను పక్క వచ్చేసినా అని చెప్పి వాడు వాడు పడి కొట్టుకుంటున్నాడు గడ్డి మందు. ఇంకా మా మా వాడు చూడండి, పాపం మా వాడు చూడండి, మా రమణారెడ్డి నీళ్లు మోస్తున్నారు ఆయన నుంచి డ్రమ్ములకి అది వాటర్ కొట్టేదానికి, గడ్డి మందు కొట్టేదానికి. ఎందుకంటే కుళాయి చాలా దూరంలో ఉంది. నేనైతే వీడియోలు తీసుకుంటున్నాను. వాడు నన్ను సభ తిట్టున్నాడు, చేసినా కూడా నీళ్లు మోసేది తెలియదు నీకు, వీడియోలు తీసుకోవడానికి వచ్చినావు నువ్వు ఇక్కడికి అని అంటున్నాడు. లేదు రమణారెడ్డి, నేను చాలా సన్నగా ఉన్నాను, నువ్వైతే బాగా మోస్తారంటే, యష్నా కొడక నువ్వు రెండు వందల కిలోలు ఉంటావు నా కొడక నన్ను తిడుతున్నాడు వాడు. సరే ఇక్కడి నుంచి నువ్వు పోకపోతే దాని నీళ్లు పోస్తా అంటున్నాడు వాడు. ఆ గడ్డి ముందు నీళ్లు పోయేస్తా నీ మీద అంటున్నాడు వాడు. అంత పని చేయకరా, ఒక యాభై మంది అయితే ఉంటాం మేము ఆడుకునే వాళ్ళము, కానీ ఒక ఐదారు మందే కష్టపడుతున్నారు. ఇంకా వాడైతే మా వాడు నా కొడక నువ్వు బ్యాటింగ్ అయితే ముందుంటావు, మోసేదానికి అయితే ఉండవు అని తిడుతున్నాను నన్ను అయితే. సరేలేరా నా మోయరా నా బదులు నీకు బిర్యానీ పెట్టేస్తారా అన్నా చెప్పా. మా వాడు చూడండి, నేను దూరం నుంచి వీడియో తీసినాను గమనించి వాడు చేతులు అడ్డు పెట్టుకుంటున్నాడు. నన్ను వీడియో తీయక నాను నేను వెళ్ళిపోతానని వంగపడుతున్నాడు. ఏం కాదులేరా అని అంటే, నువ్వు నన్ను తీయకనా, నన్ను కానీ ఎవరైనా వీడియోలో చూస్తే నన్ను లవ్ చేస్తారు ఏమైనా అంటున్నాడు. సర్లే అని చెప్పి నేను ఇంకా మా మామనైతే వీడియో తీస్తున్నాను. చూడండి అక్కడ లాస్ట్ లో ఉన్నాడు చూడండి, నిలబడుకొని పరిశీలిస్తున్నాడు ఇట్లా, ఎవరు గడ్డి ముందు కొడుతున్నారా లేదా, ఎంత బాగా కొడుతున్నారని చెప్పి. అతను మా గ్యాంగ్ లీడర్ అనమాట, హరిమావ. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అందరికి ముందుంటాడు పాపము తినే దాంట్లో. ఇంక వీళ్ళిద్దరు చూడండి పైన ఇద్దరు మాంగారే, వీళ్ళందరూ మా అన్నలందరూ గడ్డి ముందు కొడతా అంటే పైన చూసుకుని డైరెక్షన్ చేస్తున్నారు, అలా కొట్టండి ఇలా కొట్టండి అని చెప్పి. వచ్చి ఒక డ్రమ్ము కొట్టమని చెప్తే ఇప్పుడు నాకు అంత ఓపిక లేదులే, నా వదిలి నువ్వు కూడా అంటున్నాడు మా మామ. మధ్యాహ్నం అయితే ఫుల్ తిన్నాడంట, అందుకే గుద్ద కదలడం లేదు మా మామకి. నన్ను అరుస్తున్నాడు, నువ్వేం చేస్తున్నావు ఓయ్, నువ్వు వీడియోలు చూసుకుంటున్నావు, నువ్వు ఫస్ట్ నువ్వు కొట్టి మళ్ళీ తర్వాత నేను కొడతా అని చెప్తున్నాడు. నాకు అంత ఓపిక లేదని, నేను కొట్టే ఓపిక లేదని చెప్పి మా అన్నుండి పాపం చూడండి మా వాళ్ళు నీళ్లు మోసే చాలాసేపు నుంచి మోస్తున్నారు అని చెప్పి ఇంకా బైక్లో అయితే నీళ్ళు ఎత్తుకొని వస్తున్నారు. నీళ్లు మోసే ఓపిక లేక పాపం కష్టపడుతున్నారు గ్రౌండ్కి అయితే. ఒక ఐదారు యాభై మంది ఉంటే గ్రౌండ్లో అడిగేదానికి ఒక ఐదారు మంది మాత్రమే కష్టపడుతున్నారు.
ఇప్పుడు ఎందుకు కొడుతు ఇప్పుడు ఎందుకు కొడుతున్నాం అంటే గడ్డి మందు వర్షం అయితే పడడం లేదు, కొంచెం ఎండగాస్తుంది కాబట్టి ఎక్కువ మొలకలు అయితే అదే మొక్కలు అన్ని ఎక్కువగా ఉన్నాయి చెట్లన్నీ. ఇప్పుడు ఈ గడ్డి మందు కొట్టి ఒక నాలుగు గంటలు కానీ ఉంటే ఆరిపోతే ఒక అదే ఏ ఏదైనా తిన్నా కూడా చావ చచ్చిపోవన్నమాట. నాలుగు గంటలైతే ఆరాలి. ఒక నాలుగు రోజులైతే ఇలాగే కానీ వాన పడకుండా ఉంటే మొత్తం మొక్కలన్నీ చచ్చిపోతాయి, గడ్డి మొక్కలన్నీ. ఆ నాలుగు రోజుల తర్వాత అయితే మొత్తం ఏమేగా మొత్తం ఎండిపోతాయి. ఇంకా మా వాడైతే నేనేం పని చేయట్లేదు వీడియో తీసుకుంటానని చెప్పి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా ఫస్ట్ నీళ్ళు పోసానా అని చెప్పి నన్ను అయితే గట్టిగా అరుస్తున్నాడు. ఇంకా నా మీద అయితే ఆ గడ్డి మందు కొట్టే నీళ్ళు అయితే నా మీద పోయడానికి రెడీ అయిపోయినాడు వాడు. సరే అని చెప్పి నేను ఆ నుంచి సైలెంట్గా పరిగెత్తుకుంటూ వచ్చేసాను. ఇంకా ఇక్కడ నుండి నువ్వు చేసేది ఏం లేదు, ఆడ ఎనుములు వస్తున్నాయి, అవి తోలుపో గడ్డి, అది గడ్డి మొక్కలు అయితే తినకుండా అని చెప్పి నన్ను మా మామనైతే కాపలా పంపించారు. ఇంకా ఎనుములు అయితే ఎందుకంటే ఇప్పుడు కొట్టి నాలుగు గంటల దాకా ఏమీ తినకూడదు, నాలుగు గంటల లోపల కానీ తింటే మటుకు అవి చనిపోతాయి కాబట్టి అవి కాపలాకైతే వచ్చాము మా మామ నేను. అవి వస్తున్నాయి తోలు మామ అని చెప్తే, ఏయ్ పెద్దోడికి నా చెప్తావు నువ్వు, నువ్వు తోలాలంటున్నాడు మా మామ.
What hell is going on here? What do think of this?
కాబట్టి నీకు చెప్పాను మామ, నువ్వు తోలని చెప్పాను. సరే అని చెప్పి ఇంకా ఆ ఎనుగులు తినకుండా ఆకులన్నీ సైడ్ అయితే నిలబడుకున్నాం మేము. ఆ ఎనుగులన్నీ సైడ్కి అయితే వెళ్తున్నాయి, పరిగెత్తున్నాయి అయితే చూడండి. ఎందుకంటే ఆ గడ్డి మొక్కలు కూడా తినకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా మందే కాబట్టి అందుకని కాపలు అయితే వచ్చాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి మామ. ఉంటా, బాయ్.